చెల్లె ఏందే ఎందుకు ఏడుతున్నావే? ఏమైంది?
అక్క, నాకు రాజు గుర్తుకొత్తాండే, రాజును చూడ బుద్ధి అవుతుంది. రాజు ఇప్పుడు పక్క పొంటి ఉంటే మంచిగా ఉండే అనిపిస్తుంది.
ఏమైందే? ఇంకా ఆయనను ఎందుకు అట్నే తలుసుకుంటే ఏడుతున్నావు చెప్పు. ఆయన ఏడికెళ్ళి వస్తాడే? నీకేమో ఆయన అంటే పిచ్చి, ఆయనకేమో నీ నుంచి విడాకులు కావన్నని ఆయన చూస్తుండు. చూసినావు కదా, ఒకసారేమో ఆయన వచ్చి విడాకులు ఇయ్యాలి విడాకులు ఇయ్యాలని లొల్లి పెట్టిండు. తర్వాత అది వచ్చింది, తర్వాత ఇద్దరు వచ్చిళ్ళు. నువ్వు వద్దని గింత గట్టిగా అనుకున్నాక, నువ్వు కావాలని అనుకున్నాక ఎట్లత్తడే చెప్పు.
లేదక్క, నువ్వు గమనించినావు గమనించలేదు, ఆ రోజు ఆయన వచ్చినప్పుడు నా కాళ్ళ కాడ కూర్చొని మరి నన్ను చూసుకుంటా మాట్లాడిండే. ఆ కళ్ళల్లో నా మీద ఉన్న ప్రేమ నాకు ఏర్పడిందే.
సరే ఓకే, నువ్వు ఇంతగానం బాధపడుతున్నావు కదా, ఇన్ని రోజులు ఆయన నీ దగ్గరికి రావడానికి ఏ పెద్ద కారణం లేదు కావచ్చు, కానీ ఇప్పుడు నీకు ఐదు నెలలు వెళ్ళి ఆరు నెలలు పడే టైం దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నీకు శ్రీమంతం చేయాలి. నేను బావని అడిగి ఒప్పిత్తా శ్రీమంతం చేద్దామని. ఇప్పుడు గనక నిజంగా నీ భర్తకు నీ మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా అత్తడే. ఎందుకంటే ఒక ఆడపిల్లకు శ్రీమంతం పుట్టింటి నుంచి ఎంత ఘనంగా జరగడం ముఖ్యమో, అదే శ్రీమంతం తన భర్త పక్కనుండగా చేసుకోవడం అంతకంటే ముఖ్యం. ఖచ్చితంగా భర్త అనేవాడు పక్కకుండి పూలు పెట్టి గాజులు పెట్టి బొట్టు పెడితేనే ఆ శ్రీమంతానికి ఒక అర్థం ఉంటుంది, కడుపులో పుట్టిన బిడ్డకు కూడా ఒక అర్థం ఉంటుంది. నిజంగా నీ భర్తకు నీ మీద ప్రేమ ఉంటే ఆ రోజు ఖచ్చితంగా రావాలనే. ఒకవేళ లేకపోతే ఆయన ఏ ఆపత్కి రాకున్నా మంచిదే, ఏ సంపత్కి రాకున్నా మంచిదే, కానీ నీ శ్రీమంతానికి మాత్రం ఖచ్చితంగా రావాలి. ఆయన వస్తాడు అని నీకు నమ్మకం ఉంటే ఎన్ని వేలైనా సరే నేను బావతో మాట్లాడి ఖర్చు పెట్టైనా ఘనంగా నేను నీకు శ్రీమంతం చేస్తానే.
నాకు తెలుసక్క, ఆయన అత్తడు. నువ్వు ఎట్లా చేసి ఆయనకు ఫోన్ చేసి చెప్పు, నాకు ఆ నమ్మకం ఉన్నది. ఆయనకు కూడా నేను అంటే ఇష్టం అక్క. నాతోటి ఎట్లున్నాడు ఎట్లా నడిచిండు అన్నది నాకు తెలియదు అక్క.
ఇష్టం ఉంటే ఏదో కారణం ఉంటేనే రావాలని కాదే, ఏ ఒక్క కారణం వెతుక్కోనైనా నా భార్యను నేను చూడాలి అని వస్తాడు. సరే, ఆయనకు అంత పెద్దగా నువ్వు ఇంపార్టెంట్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా నీ శ్రీమంతానికి మాత్రం ఆయన వస్తాడు. ఆ సందర్భంలో రాకపోతే మాత్రం ఆయన మీద నువ్వు ఆశలు పెట్టుకోవడం వేస్ట్. నీ బిడ్డ కోసం బతుకు.
అక్క, ఇప్పుడు కూడా బతికేది నా బిడ్డ కోసమే. కానీ రాజు రాకపోతే నాకు ఆ సీమంతం చేసుకోను నేను. నేను ఇప్పుడే చెప్తాన్నా, ఆయన అత్తనే ఆ సీమంతం చేసుకుంటా. మీరైతే ఇంటి దాకా పోయి చెప్పిరారు.
సరే, నువ్వు అన్నట్టే మేము ఫోన్ అన్నా ఎట్లనైనా చేస్తాం. బావ మళ్ళీ ఎంత కోపానికి వస్తాడో మెల్ల బావ నొప్పిస్తా, కానీ నువ్వు ఆయన గురించి ఆలోచించుకుంటావు, ఏడవకే, బిడ్డకు మంచిది కాదని రోజు చెప్తున్నా, సరేనా?
ఎట్లన్నా చేసి అలా పిల్లగాన్ని తీసుకుపో అన్నా మనం తీసుకుపోయాడు కార్యం ఒడ్డెక్కియాలి, లేకపోతే ఆ పుల్ల అచ్చిత అచ్చిదాకా చేసుకుంటే అట్లేదు, అదేం లేదు మళ్ళా.
వస్తానంటే అని బావ పిల్లాడు.
అరే రాకపోతే ఎట్లనే బతలాడాలి, ఆ పిల్లగాన్ని బతలాడితే లాభం లేదు, ఆ పిల్లతో బతలాడాలి. ఇప్పుడు ఈ పిల్లగాడు దాని చేతుల్లో ఉండే, అది రమ్మంటే అత్తం లేకపోతే లేదు, కాబట్టి దాన్నే బతలాడాలి మనం.
పిల్ల పిల్ల అంటే పిల్లని కూడా నేను బాగా పిలిచి తప్పనిపిద్దాం అనుకున్నా, నలుగుట్లా పిలిచి. ఎందుకంటే ఆమె చేసే చక్కగా ఉన్నదా? ఒక ఆడదాని ఉండి ఒక సాటి ఆడదాని జీవితం నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది.
అది కరెక్టే, కానీ ఇప్పుడు దాన్ని ఏమన్నా అన్నామనుకో మన కార్యం వెనుక పడిపోతుంది, మళ్ళా మన మౌలిక ఇబ్బంది అయ్యేది. మన కోపం తగ్గించుకుని మెల్లగా దాన్ని బూరెక్కిద్దాం రా.
సరే ఎట్లా చేసి రాజుని తీసుకుపోదాం.
ఏ తీసుకోవాలి అబ్బో, మనం వచ్చిన దానికోసమే మళ్ళీ తీసుకోపోక అటుగా మరిపోతే ఏం లాభం ఉందా?
సరేపా.
రాజు రాజు
రాజు
సప్పుడు చేస్తున్నాడు నుండి అలానే అయింది అసలు.
రాజు
ఎవరు? ఓ మీరా? మీరెందుకు మా ఇంటికి వచ్చారు?
రాజు లేడా బిడ్డ?
రాజు లేడు, అయినా మీకెందుకు?
మానుక కూర సీమంతం చెప్తాను. ఎంతైనా రాజు మానుక చేసుకున్న మూడే కదా. రేపు ఆయన వచ్చే బొట్టు పెట్టి గాలు గిట్ట పెడితేనే సీమంతానికి అర్థం ఉంటుంది బిడ్డ. తీసుకుపోదామని వచ్చినాం.
మేమేమో విడాకుల నోటీసులు పంపుతా అంటే మీరేమో కలపడానికి ట్రై అయ్యారు, ఇంకా ఆమెనేమో శ్రీమంతాలు చేసుకుంటుందా?
అదేంది బిడ్డ గట్లా మాట్లాడతాను? అది ఎంతైనా చేసుకున్న పిల్లవే కదా, ఆయన మీద అధికారం అంతా దానికే ఉంటుంది. ఇక నీకు అధికారం ఉన్నట్టు మాట్లాడతాను ఏంది?
అధికారం ఆమెకున్నా ఇప్పుడు ఆయన నా చేతులలో ఉన్నాడు, నేను చెప్పినట్టు వింటాడు. ఆయన రాడు, మీరు ఓర్రి.
ఏ బాగా మాట్లాడుతున్నావు, రాజుని దగ్గర పెట్టుకున్నావు, బాగా డ్రామాలు వేస్తున్నావా?
ఆగు, జర కోపానికి రాకు, ఇది కోపంగా మాట్లాడే పని కాదు. ఆగు, ఇక అట్లే మాట్లాడతావు.
అది ఎట్లా మాట్లాడుతుంది?
ఇప్పుడు అవసరం మనది, మెల్ల బూరకి తీసుకుపోవాలి బిడ్డ. నువ్వు అట్లా కోపం చేయకురా. ఎట్లా రాజు అవసరం ఆడ, రాజు రాకపోతే కార్యం ఆగిపోద్ది అక్కడ.
ఏ కార్యమాకపోతే నాకేమైతుంది? ఆయన రాడు, వచ్చినా నేను పంప. ఏదో వయసులో పెద్దోళ్ళు కదా అని మర్యాద ఇచ్చి మాట్లాడతానా, లేకపోతే ఎప్పుడో ఎల్లగొట్టేదాన్ని. మర్యాద కొద్ది చెప్తానా, సక్కా ఓర్రి.
నేను చెప్పలేదని బావా, అది పెద్ద కొజ్జదని, అది రంక నిడిచింది బొంక నిడిచినట్టు ఎట్లా మాట్లాడుతుంది అది?
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
కాదు కాదు బావా, చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
మన కర్తవ్యం మనం చేసినాం.
ఎంత కోపం వస్తుంది నాకు.
ఇక దాని కథ కట్టుకుంది కానీ ఇక వాడు అత్యచ్చ లేపుతలేదు. మన పని మనం చేసినాం.
అమ్మా ఈయన వచ్చినాక మాట్లాడి చెప్తా అమ్మా, చెప్పినా వచ్చి మాట్లాడతా అన్నాడు. సరే.
అంజలి, మౌనిక వాళ్ళ నుంచి ఫోన్ వచ్చిందే.
ఏందట ఆమె శ్రీమంత నిన్న రమ్మంటానా?
నీకెట్లా తెలిసే?
మీ మామ వచ్చిపోయిండు, పంపించమంటాడు నిన్ను.
నువ్వేమన్నావు?
ఏమంటా? రాడు బొమ్మని ముఖం మీద తలుపులేసిన.
పోవాలి, తప్పది. భర్తగా సీమంతానికి నేను పోకపోతే ఆ కార్యం నడవదే. ఖచ్చితంగా నేను పోయి గాజులు తొడగాలి, లేకపోతే అది ఒప్పుకోదే. అసలే అది మొండిది.
భార్యనా? అది నీ భార్య ఏంది? ఇప్పుడు నేను నీ భార్య, దాన్ని నువ్వు ఎప్పుడో వదిలేసినావు కదా.
అయినా నేను పోతానే, నువ్వేమన్నా అనుకో.
నువ్వు పోవాలనుకుంటే మాత్రం నా శవం వెనకెళ్ళి దాటిపో, అంతే, నీ ఇష్టం ఇక.
rajini, ఈ పెద్దమ్మ వాళ్ళు వచ్చిర్రు ఇట్రా. అరే రాజు, ఇరా ఇరా.
తల్లిదండ్రులు లేకున్నా తండ్రి తల్లిదండ్రి కంటే ఎక్కువ చేస్తుంది పొల్ల. ఉన్నోళ్ళన్నా అంత మంచిగా చేసుకుంటలేరు. తల్లి కంటే ఎక్కువ మంచిగా అన్ని పలారాలు చేసింది, మంచిగా అన్ని ఖర్చులన్నీ మీద పెట్టుకొని మంచిగానే చేస్తుంది పెద్ద పొల్ల.
మరి ఇవాళ రేపు ఎవరు చేస్తారు? ఎవరికో తోడు ఉంటేనే కదా చేసేది.
అదే
ఆడు చేసుకున్నాడు, ఎటో పోయిండు. మరి ఇప్పుడైనా రావద్దు ఫంక్షన్ అప్పుడు?
ఇక అత్తడు కావచ్చు, ఎట్లయితుందో ఏం చేసి చూస్తా అంటే తెలుస్తుంది కానీ ఏమో ఎట్లయితుందో మరి వాళ్ళది.
ఆడు ఫోన్ చేసి రాజు తట్టలేడు కదనే.
అత్తడు కావచ్చు, లోకం బాధకన్నా రావద్దా వాడు.
తల్లిదండ్రులు లేకుండా కానీ అక్క ఏదో బాధ్యత తీసుకొని బావ మంచోడు అయ్యేపటికి అన్ని చేస్తుంది,
ఇక అది ఆ పెద్ద పిల్లగాడు మంచోడు అయిపోయాక ఇంత నడుస్తుంది.
నడుస్తుంది.
తోడబుట్టిన తోడు అయ్యేపటికే, అక్క మంచిది అయ్యేపటికే, బావ మంచోడు అయ్యేపటికే చేస్తాను. వాడు ఉంటేంది లేకుంటేంది. ఇంకా రెండు మూడు నెలలు అయితే బాబో పాప పుడతారు. గట్లే ఉంటుందా లెక్క? గట్ల ఉంటుంది ఏమన్నా దేశం మీద గట్ల ఉంటాడా చేసుకున్నాడు? అట్లా ఉండద్దు, ఎవడైనా మారాలి, మంచిగా ఉండాలి.
వాడు ఇడికి రాకపోతే ఎటు పోతాడు? ఇడికి వస్తాడు.
అత్తడు ఎప్పటికున్నా అత్తడు, ఆమె దగ్గరికి అత్తడు. ఆమె కాకపోతే ఎవరు అవుతుంది కానీ
కాదు, మొదలు భార్యకు రెండు గాజులు వేసి పూలు పెట్టి
ఆ రెండు గాజులు పువ్వులు పెట్టి మంచిగా అయినే కదా చూసుకునేది. ఆయన ఉంటే కొద్దిగా ఆమెకు మంచిగా అనిపిస్తుంది.
ఆడాడు అత్తడు దొంగ మక్కపడు
అత్తడు ఎందుకు రాడు? ఆ కాకపోతే ఎవరు అవుతుంది? ఆయన కాకపోతే ఎవరు?
ఎప్పటికైనా భార్య వెతుకుంటే రావాల్సిందేనే.
ఆ రావాల్సిందే కదా.
రాడు ఆడు.
అత్తడు మా అత్తడు
అక్క బాగా మంచిగా
గంత
అత్తడు గాజులు పువ్వులు
ఉండాలి.
భార్య మీద పట్టు ఉంటే మంచిగా.
అయినా పెట్టాలి.
అందరు వచ్చిల్లు.
కూర్చొని పెట్టుకో.
ఇక రారు అందరు. స్టార్ట్ చేద్దాం. పద్మక్క దాను ముందుగా పెడదు. ఓ ఏడున్నావు? ఇక రా.
అగో ఏందక్క, రాజు రాలేదా?
రాజు ఎక్కడికి వస్తాడు?
మరి గీమె తోటి పెట్టిస్తున్నావేంది?
అగో పద్మక్కతో పెట్టిస్తానా, ముత్తైదులతోనే ఒడి నింపిస్తా కదా, మళ్ళీ రాజు ముచ్చట ఎందుకు తిత్తాను?
నువ్వు చిన్నబాబు చెప్పిండు రాజు వస్తానని చెప్పినావు కదా అక్క, ఇప్పుడు రాజు రావట్లేదు అక్కతోటి పెట్టిస్తాను అంటాను.
రాజు ఏడికత్తాడు, గీడికి వచ్చేందుకు ఆయనకి ఇంకేం ముఖం ఉందని. అయినా ఇంకా నువ్వు గాయన విషయంలో నువ్వెందుకు ఆలోచిస్తున్నావే? నేను ఈ శ్రీమంతం చేసేది నీ మొగుని కోసమో నీ కోసం కాదు, పుట్టబోయే బిడ్డ మంచిగా ఉండాలని. ఇప్పుడు గాయన ముచ్చట తిత్తున్నావు.
అక్క శ్రీమంతం అంటే ఫస్ట్ భర్తనే బొట్టు పెట్టాలి, గాజులు పెట్టాలి. అట్లా అట్లా చేసినప్పుడే నా బిడ్డకు మంచిగా ఉంటది.
అది మంచిగా భార్య భర్తలు ఉన్న సంసారంలో నడుతుంది. నీ మొగునికి నీ సోయలేదు, నీ బిడ్డ సోయలేదు. నాకు గా మాత్రం తెలియదు అనుకుంటున్నావా? శ్రీమంతం చేసినప్పుడు భర్తే గాజులు పెట్టాలి, భర్తే పువ్వులు పెట్టాలి, భర్తే ఫస్ట్ ఓడి నింపాలని.
ఇప్పుడు గట్లంటే ఎట్లనే?
నేను ఆయన లేని వేసుకోను. అసలు చిన్నబాబు ఏడున్నాడు? చిన్నబాబు రాజేడే?
నేను చెప్పిన బిడ్డ పోయి రమ్మన్నా, కానీ ఏం సపోర్ట్ చేయలే.
అగో
అత్తడు కావచ్చు ఇప్పుడు ఇంతమంది కూర్చుండగా నువ్వు అద్దంటే ఎట్లా బిడ్డ?
నాకు అద్దు, నీకు ఆ రోజు చెప్పిన నేను చేసుకోను, ఇలా లేదంటే చెప్పిన బిడ్డ అత్తని అంటేనే ఇప్పుడు నేను ఇవన్నీ ఒప్పుకున్నా. మళ్ళీ ఇప్పుడు తీరడానికి అత్తలేడని చెప్తారేంది?
అత్తలేడని చెప్తలేను.
నేను ఇడిచిపెట్టి పోయినాడు, మళ్ళీ ఎట్లా అత్తాడు చెప్పు? ఇంతమంది ఉన్నారు నీకు, ఆడొక్కరు లేకుంటే ఏమైతుంది? నువ్వు అద్దనుకునే రాయవాడు.
నాకు అద్దు బావ, తొలసూరు కాన్పు శ్రీమంతం చేసుకున్నప్పుడు నా భర్త నాతోటి ఉండాలి, ఆయన ఉంటేనే నేను సంతోషంగా ఉంటా.
అరే నీకు ఎవ్వరు తోడున్నారు లేకున్నా భగవంతుడు తోడుంటాడు ఎప్పుడు నీకు. అట్లా ఎందుకు ఎడతానో చెప్పు.
మంచిగా శ్రీమంతం చేస్తుంటే ఏడుపు కొట్టు దాంట్లో గిట్లాడుతున్నావేందే? ఆయన రాకుంటే ఏమైతుంది ఇప్పుడు? వీళ్ళంత మంది గారా, ఇంత మంది వాళ్ళ పెద్ద మనసుతో నీ ఒడి నింపుతారు, నీ బిడ్డకు నీకు అంత మంచి జరుగుతది.
నేను చేసుకోను.
నీ పుట్టబోయే బిడ్డకు మంచిగా మంచితనం కావాలి.
ఏడవకు నువ్వు.
నా పుట్టబోయే బిడ్డకు కూడా ఆయన ఆయన తండ్రి అని తెలియద్దా?
అరే నువ్వేమన్నా పిచ్చా? ఆయన రానప్పుడు మరి ఏం చేయమంటావు ఇప్పుడు ఆయన దగ్గరికి పోయి?
నేను చేసుకోను.
అత్తడు కావచ్చు బిడ్డ.
కూర్చున్నాక మళ్ళీ నువ్వు చేసుకోనంటే
నేను నేను పోయి చెప్పినా గానీ అత్తడు కావచ్చు, ఇంతమందిని బాధ పెట్టుకున్నావు అయితే కూర్చోపు.
ఆయన ఇంత మంచి ఆయన కోసం ఎదురు చూస్తున్నావా నువ్వు?
లేదు, మీరు మళ్ళీ ఒకసారి ఫోన్ చేయర్రి.
వచ్చేటోడు అయితే రాకపోదునా? మామ చెప్పి రానే బట్టే వాడికి నీ మీద ఇష్టం ఉంటే మరి రాకపోదునా ఈ పాటికి?
ఏడికత్తాడయ్యా, ఇంకే మొహం పెట్టుకుని వస్తాడు ఈడికి? అత్త కాళ్ళు ఐర కొట్టాలి, ఇంకా అత్తడట అత్తడు. దానికి ఎట్లా తెలియలేదు, నువ్వేంది ఏడికత్తాడని చెప్తున్నా?
అట్లాంటప్పుడు నాకు అద్దు.
అరే మౌనిక
చెప్పింది ఇను, ఎందుకు చెప్తున్నానో ఇను, ఇది మంచి పని.
అట్లా అనకు బిడ్డ.
నువ్వు నా బాధ కూడా అర్థం చేసుకో. నాకు తొలసూరుగా శ్రీమంతం అవుతుంది, నా బిడ్డ మంచిగా ఉండాలంటే నా భర్త కూడా రావాలి. నువ్వు ఇప్పటికైనా ఫోన్ చేసి చెప్పు, అత్తనే చేసుకుంటా, లేదంటే బంద్ చేద్దాం.
అరే నేను కూడా ఫోన్ చేసి చెప్పిన రా, వస్తాను అడిగి టైం అవుతుంది వస్తాను, మరి ఏం చేసుడు?
మీరు ఫోన్ చేయరు, ఫోన్ చేసేదాకా నేను స్టేజ్ ఎక్క.
ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు? ఇప్పుడు ఈ నలుగురు ఇట్లా నవ్వుల పాలు అవుడు తప్ప ఏమన్నా ఉందా దీన్ని చేసే పని?
చెప్పు, అర్థమైతే చెప్పు. ఏం ఫోన్ చేస్తావు ఆయనకు?
మామయ్య మీరన్నా చెయ్యరు ఒకసారి.
నేను చేస్తా నేను చేస్తా.
అర్థం చేసుకో. ఇక్కడ
పిల్ల ఎందుకు ఇట్లా మారని చేస్తుంది? ఇక పిచ్చి మొక్క పొన్ను పట్టుకుని రావాలి, అత్తని వేసుకుంటా అని ఇట్లా ఎత్తుంది ఏంది ఈ పిల్ల?
ఎవరైతే ఎవరో వాళ్ళకుంటేనే మంచిగా అనిపిస్తుంది.
పెద్ద ఖర్చులన్నీ పెట్టుకొని ఇవన్నీ ఎత్తే ఇప్పుడు నేను చేసుకోను అంటే వాళ్ళు ఎంత బాధపడాలి ఇప్పుడు? ఆ పెద్ద
బాధపడతారు కానీ ఎవరో వాళ్ళకు కొంచెం ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, సంబరం అనిపిస్తుంది చేసుకుంటే.
మరి ఇక రాని చిన్న పిల్లగాడ పట్టుకొని వచ్చడానికి
కాదు, కానీ ఇక ఆమెకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది కదా మందిలా.
ఏమో చూస్తారు కావచ్చు, ఇంకో ఐదు పది నిమిషాలు చూసిన తర్వాత ఎట్లా
ఇక అత్తరాని లేకపోతే లేదు, చేసుకోవాలి.
చేసుకోవాలి
గింత ఖర్చు పెట్టి మీ అక్క పాపం ఏదో ఉన్నదో లేదో తెచ్చి పెడుతుంది.
చూసిరా వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? ఈయనే మనిషికో మాట మాట్లాడతారు. ఇప్పుడు నీకు మంచిగా ఉందానే?
విని వదిన ఒక్కసారికి చెప్పినట్టు చెయ్యి, ఇంతమంది ఉన్నారు.
వాళ్ళు ఎన్నన్నా మాట్లాడని, చేసుకున్నాడు పక్కకు లేనప్పుడు నాకు అద్దే అద్దు శ్రీమంతం.
అన్నకు ఫోన్ చేసి వదినే
రాని
అన్నాడు.
ఏడవకు నువ్వు ఫస్ట్ కూర్చుందాం, ఇంకేందో గంట సేపు నీ మొగడు వస్తాడా రాడా చూసుకుంటా కూర్చుందాం, ఇట్లనే ఉందాం.
అరే ఇంకెంతసేపు ఎదురు చూస్తారు బిడ్డ? రాదు రాడు బిడ్డ, వీళ్ళందరూ పక్క పక్కన పట్టుకురాపో, అచ్చా కార్యక్రమం చెయ్యి.
ఏడింటంది ఆయన అత్తనే సరే అంటాంది.
అరే బిడ్డ, నిన్న మీరు చెప్పకుండా కూడా నేను రాజు ఇంటికి వేను రా, రాజు లేడు, అంజలిని బదిలాడినా బిడ్డ, రాజుని తోలేరు, దాని శ్రీమంతం ఉన్నది, రాజు లేకపోతే నడవలే అక్కడ పక్కపోటి రాజు బొట్టు పెట్టాలా గాజులు పెట్టాలా ఎదురు చూస్తాంది. మంచి రాజు బిడ్డ తోలని బదిలాడినా నేను ఎంత బదిలాడినా కూడా అది నా వయసు కూడా విలువలే. ఏ నువ్వు మనిషి నచ్చినా కానీ అనరాని మాటలు అన్నది బిడ్డ, నన్ను చెప్పుకోకుండా ఇచ్చే మాటలు మాట్లాడింది. అందుకోసం ఎదురు చూడ బిడ్డ రాజు కోసం. నీ పని మీరు కానీ చెప్పనా?
నేను చేసుకోను, నువ్వు చెప్పినవేమో ఇంటి దాకా పోయి ఆయన అత్తాడు, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది.
నీ మొండితనం నీకే, ఎవ్వరు చెప్పింది నాకు. చూడు పొద్దుకే దాకా చూడు, నీకు మొగడు అత్తాడు, నీకు ఓడి నింపుతాడు.
బిడ్డ రాజు అత్తాను కూడా అంజలి రానిరా, నేను అసలే పంపాను నిన్న, నాన్న మస్తు కోపం చేసింది. అది
అది పెండ్లం కదా, అది ఎట్లా పంపుతుంది మరి?
కానీ కానీ బిడ్డ పొద్దుపోతాంది. నేను వయసులో పెద్దోన్నాను చూడకుండా కూడా తన నోటికి వచ్చిన మాటలు మాట్లాడింది, చెప్పుకోలేని మాటలు మాట్లాడింది. ఏ ముఖం చెప్పుకొని నచ్చిన వానికి? కానీ
ఆ రాజు నేను ఇడిచిపెట్టి అంజలితో తిరుగుతుండని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా నేను. అయినా నువ్వు గమనిస్తలేవు. నువ్వు నువ్వు అట్లా చెప్తున్నా అని నేను వెళ్ళి ఆయన ఒక బెదిరించి నేను కొట్టి కాలు ఎదురు ఇడిచి నీ దగ్గర పడేస్తాను చెప్పినా నేను. అయినా నా భర్తని ఏమనద్దంటివి, పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అంటే అట్లా వద్దంటివి. ఊళ్ళో అందరు నన్ను తిట్టబట్టే అలా మేనమా మాట్లాడతలేడు పట్టించుకుంటాడు అని, నువ్వేమో ఇట్లా మాట్లాడుతుంది. మరి నేనేం చేయాలి?
కాదు మామయ్య, ఇప్పుడు నువ్వు అవన్నీ చేస్తావు, కొడతావు, చేస్తావు, కానీ నష్టపోయేది ఎవరు? నేనే. కొట్టి తీసుకొచ్చుకుంటే ప్రేమ కాదు, ఆయనకు తెలిసి వస్తుంది, ఆయననే అత్తడు.
మరి నీకు ఉంది ప్రేమ ఆయన మీద, మరి ఆయనకు నీ మీద ఉండాలి కదా.
అత్తడు, నేను ఆయన వచ్చేదాకా నేను చేసుకోను.
ఏమో నీ ఇష్టం మరి.
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తలేవు ఎప్పుడు?
అరే ఎందుకు వచ్చినావురా? మళ్ళీ ఏం ముఖం పెట్టుకుని వచ్చినావురా?
ఇక రానికి ఆమె సంతోషం రాని ఏమంటుంది?
ఏం రాని అక్క,
గట్ల కాదురా.
ఆమె చేసుకున్నట్టుంది ఆయన రాపోతే.
అరే మేము గింత పెద్ద ఫంక్షన్ చేసి గింత మందిని పిలిస్తే కూడా అది ఏమంటుందో తెలుసా? నా రాజు లేని నేను చేసుకుని అంటుందిరా. ఛీ, ఏ మనిషిరా నువ్వు? నువ్వు దాన్ని మోసం చేసిపోయినావు అని అది ఇప్పటికి కూడా నా రాజు నాకు కావాలని కోరుకుంటుందిరా. రేపటి కాల కొడుకో బిడ్డ పుడితే తండ్రి ఏమంటారు, ఏం చెప్పుకుంటుందిరా? నలుగురు సమాధానం ఏం చెప్పుకుంటుంది?
ఇక నువ్వు ఆగు.
గట్ల కాదే పొద్దుగా నుంచి నా రాజడి నా రాజత్త నేను చేసుకుంటా అంటుంది. ఒక భార్యకు ఎన్ని చీరలున్నా, ఎన్ని నగలున్నా, ఎన్ని ఆస్తులున్నా కట్టుకున్నది పక్కన లేకుంటే దాని మనస్ఫూర్తిగా నవ్వదురా, సంతోషంగా నిద్రపోదు తెలుసా? అది నీకోసం ఎన్ని కళ్ళు అంటుందో తెలుసా? ఇంతమంది ఉన్నా కూడా దానికి తృప్తి లేదు.
ఇన్ని వేలు పెట్టి ఇదంతా చేస్తే కూడా
నా రాజత్తనే నేను చేసుకుంటా, నా రాజత్తనే వేసుకుంటా అని నీ పేరే కలవరిస్తుందిరా అది.
బావా
నువ్వో మనిషి వారా దాన్ని మోసం చేసిపోయినావు?
ఆయన ఏమనకు, నీకు దండం పెడతా.
నువ్వో మనిషివి, నువ్వు దాన్ని వెనకేసుకొచ్చు, వాడిని వెనకేసుకొచ్చుకుంటేనే వాడు అలసయిండు.
నా దగ్గర చూసినావా, మనం ఇంతమంది ఉండి కూడా దానికి కావాల్సింది ఆయననే.
అంటే పెట్టుకొని పోతాను.
నిమ్మలం అయిందారా ఇప్పుడు? ఇక ఇది వచ్చేదాకా వేసుకోనంటే
ఆయనకు గంత ప్రేమ ఉంది.
నీకోసం ఎంత దండలాడింది ఈమె.
నిమ్మలం అయిందా? మంచిగా ఇద్దరు పుట్టాలి ఆవిడాలి.
ఎంత మంచిగా ఉన్నారు వీళ్ళు. ఫంక్షన్ ఎంత మంచిగా గ్రాండ్గా చేసుకున్నారు. అగో వస్తుంది ఈమె, ఈమెనే ఇగో ఈమె ఇగో ఈమెనే. వాళ్ళ సంసారంలో నిప్పులు పోసింది ఈమెనే. మధ్యలో వీళ్ళు వచ్చి అగో సంసారంలో నిప్పులు పోసింది. ఇంకా మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఏం చెప్తుందో బద్మాష్ ఆడిది.
అనుకున్నా నువ్వు నేను ఎంత ఆపినా నువ్వు ఆగవని నాకు తెలుసు, అందుకే నేను ఎత్తుక్కుంటా నేను ఈడ వరకు వచ్చిన. అయినా నా పిచ్చి కాకపోతే నీకు అలవాటే కదా, దాని దగ్గర ఉన్నప్పుడు నేను గుర్తుకత్తా, నా దగ్గర ఉన్నప్పుడు అది గుర్తుకత్తది. నువ్వు ఈడు ఉంటావని తెలిసా నేను వచ్చినా ఇక్కడికి.
నువ్వు ఉంటావని తెలిసేట్లయితే మా వాళ్ళు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటారు, నువ్వేమి ఇక్కడికి రావడానికి?
నేను ఆయన కోసం వచ్చిన, వాళ్ళతో మాట్లాడడానికి సంబంధం లేదు, మీరు మాట్లాడకూడదు.
ఆయన కోసం వస్తే ఆమె ఎటు పోవాలి? తాళి కట్టిన అమ్మాయి ఎటు పోతుంది?
నువ్వు ఈడికి వచ్చే
ఇప్పుడు ఎవరితో ఉంటాను?
ఇంకోళ్ళు నేర్చుకుంటారు. ఇది ఊరు, సిటీ కాదు, పల్లెటూరు. ఇది పల్లెటూరులో ఎట్లుంటారు అనుకుంటాను? తాళి కట్టిన అమ్మాయికి భర్త అక్కడనే ఉండాలి. శ్రీమంతం శ్రీమంతం అంటే శ్రీమంతం చేసినాం.
వాళ్ళు ఇప్పుడే సంతోషంగా ఉంటారు, నువ్వు ఇప్పుడు వచ్చి మధ్యలో మళ్ళీ ఎందుకు?
ఆ పిల్లట
అవసరం నువ్వే ఇక్కడికి వచ్చి అవసరం లేదు.
అవసరం నా మనిషి అక్కడ ఉన్నాడు,
నీ మనిషి కాదు, నీ మనిషి అయితే నీతోటే ఉంటుండే.
ఛాన్స్ అయ్యద్దురా, ఛాన్స్ ఇయ్యద్దు, ఇసంటోళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఆ పొల్లు ఎంతగానో పెడతాంది, ఏడుతాంటే పిల్లగాని తీసుకొచ్చిన ఆడ కూర్చుంటే పెట్టిన వాళ్ళ అక్క వాళ్ళ వాళ్ళ అక్కకి ఏం అవసరం అనుకుంటాను చేయడానికి? ఇక్కడ బాబాయ్ బాబాయ్ అని బాబాయ్ దగ్గర పోయి నా భర్త నా భర్త అని అంటాంది.
వచ్చిన వాళ్ళ అక్క బతిలాడి తెచ్చి ఆడ కూర్చుని పెట్టి ఓడి దింపినాం.
ఏడుచుకుంటా ఇప్పుడే సంతోషంగా ఉన్నారు. మళ్ళీ
వేసుకోపోతారా?
మళ్ళీ నువ్వు మధ్యలో ఇంకా భార్య భర్త సంతోషంగా ఉన్నది చూసి
సంతోషాన్ని చెడగొట్టుకుంటారా?
నీకంటే నీకే దొరుకుతుంది, నీకు ఇంకో దొరుకుతారు. అమ్మాయి భర్తను వలలు వేసుకోకు, నేర్చుకో.
వలలు వేసుకోలేదు, వలలు గిలలని ఏం మాట్లాడుతున్నారమ్మా?
ఎట్లా వచ్చిండు ఆ పిల్లగాడు? ఆ పిల్లగాడు ఎట్లా వచ్చిండు? ఎట్లా క్లాప్స్ కొడతారు? ఎట్లా వచ్చిండు ఆ పిల్లగాడు?
తన భార్య దగ్గర తను ఉన్నాడు, నువ్వు ఇక్కడికి వచ్చే అవసరం లేదు.
ఆ పుట్ట కాదు, పుట్టబోయే పిల్లకు పుట్టబోయే పిల్ల పిల్లగాడు ఏం సమాధానం చెప్పుకుంటారు?
ఎవరితోనూ ఉంటారు? ఆయన అడుగురు, ఇప్పుడు వచ్చి నాతోనే ఉంటుండు.
సమాజానికి ఏం సమాధానం చెప్పుకుంటది?
నీతోటి ఎందుకు?
అంటే నీకు తెలియదా?
ఏం సమాధానం చెప్పుకుంటది?
నీ
ఇంకో అమ్మాయి ఉంది, భార్య ఉన్నదా నీకు తెలియదా?
ఏం సమాధానం చెప్పుకుంటది అనుకుంటారు?
భార్య ఉన్నదా నీకు తెలియదా?
అసలు నీకు బుద్ధి ఉండాలి ఫస్ట్. భార్య ఉన్నాయనే భార్య ఉన్నాయని తెలిసి నువ్వు ఆయనతో ఎలా ఉండగలుగుతున్నావు?
చదువుకున్నారు, చదువుకున్నారు.
చిన్నప్పటి నుంచి ముందు మేమే ప్రేమించుకున్నాం, ఆయన నాతోనే ఉంటాడమ్మా.
మరి అప్పుడే వేసుకోకపోయినావు, అప్పుడే వేసుకోకపోయినావు,
మధ్యలో వచ్చింది ఆమె, మధ్యలోనే పోతది.
ఆ మధ్యలో ఎందుకు పోతుంది? మరి అప్పుడే ఆ తాళి కట్టేటప్పుడు రాలే.
ఆమె ప్రెగ్నెంట్ అయింది ఇప్పుడు, ఆమెకు పాప బాబా పుడతారు ఎట్లా?
బాధ్యత ఎవరు వహిస్తారు?
ఆమె ప్రెగ్నెన్సీ కూడా ఆమె హెల్త్ ఇష్యూ అవుతుంది అని కూడా ఆమెకు తెలుసు, అయినా కూడా ఆమె ఉంచుకున్నది. ఈయన చెప్పినా కూడా ఇన్లే.
ఎందుకు
సరే అమ్మా, మరి నీకు తెలియకలేదని నువ్వు కట్టించుకోపోయినావు తాళి, నువ్వు ప్రేమించుకుంటావంటే
కట్టించుకుందామనే ఉంచుకున్నా కదా, ఇప్పుడు తెచ్చుకున్నా నేను, ఇంటికాడనే ఉన్నాడు, ఇప్పుడు వచ్చిండు నాకు చెప్పకుండా.
అరే నువ్వు మధ్యలో వచ్చిందని నువ్వు మధ్యలో పోతావు. తాళి కట్టిందే ఎప్పటికి
మధ్యలో వచ్చింది ఆమె అమ్మ, నేను కాదు.
తాళి కట్టిన ఫస్ట్ ఎప్పుడైనా కానీ తాళి కట్టిన తర్వాత నువ్వు వేరే
పెళ్ళి ప్రెగ్నెంట్ అయినాక ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు.
అడుగుర్రా ముచ్చాడు ఆయన, పిలిచి అడుగుర్రి.
లేదు.
నువ్వు
ఆ ఆయన పిలిచి అడుగుర్రి.
నువ్వు ఇట్రా, నువ్వు ముందుకు రా.
అట్లా మాట్లాడురమ్మా, అట్లా మాట్లాడక్క, దానికి కొంచెం కూడా సిగ్గు లేదు. ఒకరి భర్త దగ్గరికి వచ్చి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు, నేను అనుకున్నా నీకు వాళ్ళు గుర్తొస్తే నేను రాను, నేను గుర్తొస్తే వాళ్ళని రాను అననికి నీకు సిగ్గు అనిపించలేదా? ఏం మాట్లాడవేంది అయ్యా? గింత జరుగుతుంటే కూడా ఇంకా నోరెప్పకుండా అట్లనే నిలబడి చూస్తున్నావేంది? ఓ దిక్కు ఓ దిక్కు పొట్టతో ఉన్న నీ భార్యను చూస్తే నీకేం అనిపించలేదా? ఇక్కడున్న వీళ్ళందరూ ఏం మాట్లాడుతారు? ప్రేమించినా పెళ్లి చేసుకుంటా ఇది ఇదంతా ఏంది? ఇంకా నా చెల్లెని ఏం చేస్తారు మీరు ఇద్దరు కలిసి? ఆ రోజు మీరు అట్లా చేసిన దానికి పంచాయతీలు లేదు, కళ్ళు తిరిగి పడిపోతే డాక్టర్లు ఏం చెప్పారు మీకు తెలుసా? వచ్చుడు మాకోటి ఏడు పెట్టడు పోడు. ఏయ్ నువ్వు ఏం చేసుకున్నా ఏం చెప్పినా ఎక్కడికి పిలిపించినా తాళి కట్టిన నా చెల్లె భర్త ఆయనే, దానికే సర్వ హక్కులుంటాయి. ప్రేమించిన తోక తొండమని ఇక్కడ చెప్పకు, ఎక్కడ కూడా ఎవరు మెచ్చరు, అర్థమైందా?
ఏ ఇదంతా నాకు అనవసరం, మీరంతా ఎందుకు మాట్లాడతారు? నాకు ఆయనతోనే ఉన్నది, మీతో నాకు అనవసరం, నేను ఆయన కోసం వచ్చిన. ఏయ్ నువ్వు ఇట్రా ఫస్ట్.
అగో అది వచ్చింది కథమైన తీసుకొని పోవడానికి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajini. Welcome to Wild Creators. చూస్తారు కదా, Wild Creators యూట్యూబ్ ఛానల్లో అయితే అక్క చెల్లెల ఆస్తి పంచాయితీ అనే వెబ్ సిరీస్ని అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీరు కూడా చూసి సపోర్ట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఆ సిరీస్ని వన్ డేలో ఒక ఎయిటీ కే వరకు వ్యూవర్స్ వస్తున్నారు. మా టార్గెట్ ఏంటంటే వన్ డేలో ఒక టూ ల్యాక్స్ వ్యూవర్స్ రావాలనేది మేము అనుకుంటున్నాం. అసలు ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనేది అయితే మాకు అర్థం అవ్వట్లేదు. వన్ డే మాత్రం బాగోతుంది, తర్వాత స్టాప్ మెల్లిగా మెల్లిగా పోతుంది.
సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇంకెట్లా కావాలి, మీకు ఏ టైప్లో కావాలనేది మీ కామెంట్ రూపంలో మాకు చెప్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మమ్మల్ని ఇంతకు ముందు ఎలా సపోర్ట్ చేశారో, సో ఇంతకు ముందు అయితే మమ్మల్ని ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
అయితే నెక్స్ట్ పార్ట్ నుంచి మీకు ఎట్లా కావాలనేది ఈ పార్ట్లోనే మీరు కింద కామెంట్ చేయాలి. అంటే మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మాకు అర్థమవుతలేదు, మేము ఎక్కడ మిస్టేక్ చేస్తాం అనేది. ఫస్ట్ డే అయితే మంచిగా పోతుంది కానీ సెకండ్ డే నుంచి కొంచెం స్లో అవుతుంది. కాబట్టి మేము ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళందరికీ రీచ్ అవుతుందా అవుతలేదు అనేది మాకు అర్థమవుతలేదు. కాబట్టి మీరు అందరూ లైక్స్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుంది వీడియో. సో ప్లీజ్ ఖచ్చితంగా మేము అనుకున్న టార్గెట్ ఏంటంటే వన్ డేలో ఒక టూ ల్యాక్స్ అయితే పోవాలనుకుంటాను.
టూ ల్యాక్స్.
అట్లా పోతేనే మేము మంచిగా కంటిన్యూ చేస్తాం వీడియో. ఇంకా దీన్ని ఇంకా భారీగా పెద్ద ఎత్తున తీసుకుపోదామనే ఆలోచన ఉంది మాకు. సో మీరు సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు పోగలుగుతాం. So thank you so much ఇప్పటివరకు ఆదరించినందుకు. ఇంకెక్కువ ఆదరిస్తారని మేము కోరుకుంటాను. సో ప్రతి వీడియోకి అయితే మేము ట్వంటీ థౌసండ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తాను. ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ వరకు అయితే అయిపోతుంది అది. సో ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ట్వంటీ థౌసండ్ లైక్స్ వరకు అయితే ఉంటుందని చెప్పి మేము ఆశిస్తాను. Thank you so much.
So మీరు చేయాల్సింది ఏంటంటే ట్వంటీ థౌసండ్ లైక్స్ కావాలి, టూ ల్యాక్స్ వ్యూస్ కావాలి. సో మా అందరినీ తప్పకుండా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you,
చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మస్తు మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి video. Thank you so much.
bye.